Friends, welcome to Aruna saree collection అండి. ఇవాళ లైవ్ లో అయితే నేను డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే చూపిస్తూ ఉంటాను. మీకు ఏ శారీ నచ్చినా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. 6300568288కి WhatsApp number ఉంది. ఇదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉందండి. మీకు శారీ నచ్చితే మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. ఇవాళ అయితే కొన్ని collection georgette, daily wear collection, Kota cotton sarees different different గా ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇవి లిమిటెడ్ స్టాక్ ఏ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను తక్కువ కాస్ట్ కి ఆషాఢం ఆఫర్ లో పెడుతున్నాను. మీకు ఏ శారీ నచ్చినా టైటిల్ లో వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. లైవ్ లో ఫాస్ట్ ఫాస్ట్ జాయిన్ అయ్యామంటే మీకు మంచి మంచి కలెక్షన్ చూపిస్తూ ఉంటాను. రీజనబుల్ గా ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్ లో పెడుతున్నాను. ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఉంటుంది. బోర్డర్ కి వచ్చేసి ఇలా పింక్ కలర్ లో వస్తుంది. కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. పైన వచ్చేసి ఇలా ఉంటుంది పికాక్ డిజైన్ తో. మీకు వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి శారీ కూడా డిజైనింగ్ అనేది ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మంచి డిజైనింగ్ బ్లౌజ్ వస్తుంది ప్రింటెడింగ్ లో. ఇవి నార్మల్ వాష్ కాదండి, డ్రై వాష్ చేసుకోవాలి first time. Next time normal wash చేసుకుంటే సరిపోతుంది. వీటి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 850 అలా ఉన్నాయి. ఇవాళ ఓన్లీ ఆషాఢం ఆఫర్లో మీకు 690కి ఇచ్చేస్తున్నాను ఫ్రీ షిప్పింగ్ లో. ఏపీటీఎస్ వరకు మాత్రమేనండి, అదర్ స్టేట్ కి షిప్పింగ్ ఉంటుంది. లైవ్ లో జాయిన్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా హాయ్ అండి పేరు పేరున. లైవ్ అయితే ఫస్ట్ నుంచి ఎండ్ దాకా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. మీకు ఏదైనా శారీ నచ్చిందంటే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. నేను ఇదే డిజైన్ లో ఫస్ట్ వన్ శారీ ఓపెన్ చేసి చూపించా కదా, ఇంకా అన్ని ఫోల్డింగ్ లో చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లూ కలర్, యాష్ కలర్ వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా యాషే వస్తుందండి. 690 రూపీస్ మాత్రమే. జార్జెట్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసి పింక్ బ్లూ కలర్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది బ్లూ కలర్. బోర్డర్ కి వచ్చేసి స్మాల్ కడ్డీ బోర్డర్ వస్తుందండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి ఇలా వస్తుంది. 690 రూపీస్ మాత్రమే. ఆఫర్ లో పెట్టినప్పుడు మీరు 1 2 సారీ ఇలా ఇదే షిప్పింగ్ లో తీసేసుకున్నారంటే మనకి ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తాయి. మంచి మెరూన్ కలర్, బోర్డర్ కి వచ్చేసి ఇలా పెసర గ్రీన్ కలర్ లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు గ్రీనే వస్తుంది. ఇవాళ అయితే చాలా ఉన్నాయండి కలెక్షన్ అయితే, ఎవరు కూడా మిస్ కాకుండా ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. జార్జెట్ ఉంటుంది. అన్ని కూడా ఆషాఢం ఆఫర్ లోనే పెడుతున్నానండి రీజనబుల్ గా. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. అలానే మన ఛానల్లో గివ్ అవే ఉంది. 20K subscriber reach అవ్వాలండి కంపల్సరీగా. గివ్ అవే అనేది కూడా తీస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. మనకి శారీ మొత్తం కూడా ఇలా డిజైనింగ్ అనేది వస్తుంది. ఓన్లీ 650 రూపీస్ మాత్రమేనండి. మంచి మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది ప్లెయిన్ లో. 650 రూపీస్. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అదే నెంబర్ కి గూగుల్ పే, ఫోన్ పే ఉంది.
ఇది వచ్చేసి pink yellow colour. Live చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేస్తూ చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పింక్ కలర్, మనకి బార్డర్ కి వచ్చేసి ఎల్లో వస్తుంది. పైన అంతా కూడా మ్యాంగో డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అయితే మీకు ప్లెయినే వస్తుందండి. 690 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఎల్లో కలర్ కి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. మనకి బార్డర్ పైన వచ్చేసి పికాక్ డిజైన్ వస్తుంది. స్మాల్ ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఓన్లీ 650 రూపీస్ మాత్రమే. లైవ్ అయితే ఫస్ట్ నుంచి ఎండ్ దాకా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇది వచ్చేసి జార్జెట్ మెంతం ఎల్లో అండి. బోర్డర్ కి వచ్చేసి ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. మీకు దీంట్లో బ్లౌజ్ చూపిస్తాను. ఓన్లీ సింగిల్ సింగిల్ కలర్సే ఉన్నాయండి. మీకు నచ్చినట్టయితే ఫస్ట్ బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ అనేది మనకి ఇలా వస్తుంది. 690 రూపీస్ మాత్రమే. అన్ని కూడా సింగిల్ కలర్సే ఉన్నాయి. బ్లూ కలర్ మనకి ఇలా ఎల్లో వస్తుంది, ఆరెంజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. 690 రూపీస్ మాత్రమే. అన్ని కూడా ఆఫర్ లో పెట్టేస్తున్నాను. అండ్ కొన్ని కొన్ని కలెక్షన్ అయితే మిగిలిపోయాయండి, అందుకే ఈ కాస్ట్ పెట్టేస్తున్నాను. జార్జెట్ మంచి గ్రీన్ కలర్ కి మనకి వైట్ కలర్ లో ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. సాటిన్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను. వీటిలో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి బాందిని డిజైన్ లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. 599 రూపీస్ మాత్రమేనండి. ఇవి 750 అలా ఉన్నాయి. ఇవి 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి, అందుకే మీకు ఈ కాస్ట్ ఇచ్చేస్తున్నాను. 599 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి బ్లూ కలర్. మనకి 2 సైడ్ కూడా సాటిన్ బార్డర్ అనేది వస్తుంది. బాగుంటుంది క్వాలిటీ కూడా, ఎవరు కూడా మిస్ కావద్దు. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఉన్న కలర్స్ అన్ని కూడా పెట్టేస్తున్నాను. ఇది కూడా జార్జెట్ అండి. ఓన్లీ వన్ కలరే ఉంది. ఇలా మనకి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కి వచ్చేసి స్మాల్ బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. ఓన్లీ వన్ పీసే ఉంది. ఇది బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. 599 రూపీస్ మాత్రమేనండి. చాలా చాలా వెరీ రీజనబుల్ కాస్ట్ గా ఇచ్చేస్తున్నాను. ఓన్లీ వన్ కలర్ మాత్రమే ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంటుంది, రఫ్ గా స్టిఫ్ గా ఏముండదు. వీటిలో కూడా వన్ కలర్ మాత్రమే ఉంది. మంచి పింక్ కలర్ కి యాష్ కలర్ వస్తుంది. క్రాస్ డిజైనింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుందండి. 790 రూపీస్ మాత్రమే. 850 అలా ఉన్నాయి ఇవి. మీకు 790కి ఇచ్చేస్తున్నాను. వీటిలో కూడా 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. వైట్ బ్లాక్ కలర్ అండి. చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే ప్లెయినే వస్తుంది.
ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్ లో పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి యాష్ కలర్ కి మనకి మెంతం ఎల్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఎల్లో కలర్ వస్తుందండి, మెంతం ఎల్లో వస్తుంది, ప్లెయినే వస్తుంది. ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా. డిజైనింగ్ అనేది చాలా బాగా వచ్చింది. కట్టుకున్నా కూడా మనకి చాలా బాగుంటాయి. ఇవి ఆఫీస్ వేర్ గా చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. జార్జెట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మీద ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి కొలం పట్టు ఉంటుంది, బాగుంటుంది క్వాలిటీ. వీటిలో యాక్చువల్ కాస్ట్ వచ్చేసి మనకి 790 అలా ఉన్నాయి. ఇవాళ ఓన్లీ 490కే ఇచ్చేస్తున్నాను ఆషాఢం ఆఫర్ లో. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. మనకి నెక్స్ట్ వచ్చేది బోనాలు వస్తాయి, శ్రావణ మాసం వచ్చింది. ఇంకా మనకి అన్నిటికి కూడా కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయండి. కంఫర్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మీకు ఇలా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా సేమే ఉంటుందండి, పళ్ళు ఉన్నట్టే ఉంటుంది బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్. 490 రూపీస్ మాత్రమేనండి. కొలం పట్టు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, చాలా కంఫర్ట్ గా కూడా ఉంటుంది కట్టుకుంటే. వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయి. ఇవాళ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ కావద్దు. లైవ్ ను కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్, మెరూన్ కలర్ వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా ఫస్ట్ శారీ చూపించా కదా, సేమ్ అలానే వస్తుంది. 490 రూపీస్ మాత్రమేనండి. ఇవే శారీస్ మీరు వేరే ఛానల్ కూడా కంపేర్ చేసి చూడండి, 750 అలా ఉంటాయి. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ కి బ్లూ కలర్ వస్తుంది, బ్రింజాల్ కలర్ వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా సేమ్ ఫస్ట్ శారీ చూపించా కదా అలానే ఉంటుంది. 490 రూపీస్ మాత్రమే. మంచి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్ కి మెరూన్ కలర్ వచ్చింది. మీకు బ్లౌజ్ కూడా మెరూనే వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. నేను ఇవన్నీ కూడా మీకు తక్కువ కాస్ట్ కి ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి బెనారస్ పట్టు శారీస్ అండి. మస్టర్డ్ ఎల్లో ఉంటుంది కలర్ వచ్చేసి, మెరూన్ వస్తుంది మీకు బోర్డర్ కి. శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అసలు చాలా సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు పాటు, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. ఇలా ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. మంచి మెరూన్ కలర్ వచ్చింది. ఇవి బోనాలకు కట్టుకున్న, శ్రావణ మాసానికి కట్టుకున్న చాలా బాగుంటాయండి. ఇలా ఆఫర్ లో వచ్చినప్పుడు మీరు ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. వీటి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి మనకి 790, 890 ఉన్నాయి. ఇవాళ ఓన్లీ 599కి ఇచ్చేస్తున్నాను. మంచి ఆఫర్ లో ఉన్నాయి శారీస్ అయితే. వీటిలో 2 కలర్స్ ఉన్నాయి. మంచి మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్ కి ఇలా బ్లూ కలర్ వస్తుంది. బ్లౌజ్ అయితే మీకు ప్లెయిన్ లోనే బ్లూ వే వస్తుంది. 599 రూపీస్ మాత్రమే.
ఇది వచ్చేసి కొలం పట్టు, యాష్ కలర్ కి పింక్ కలర్ వచ్చింది. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. 499 రూపీస్ మాత్రమే. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి కలర్స్ అయితే. మంచి మెరూన్ కలర్ కి గ్రీన్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు గ్రీనే వస్తుంది. 499 రూపీస్ మాత్రమే. Green colour, Rama green colour border వస్తుంది. చాలా బాగుంటుంది అండి. లైవ్ చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేస్తూ చూడండి, లైవ్ అనేది ముందుకు రీచ్ అవుతుంది. వీటిలో 3 కలర్స్ ఉన్నాయి. ఇవి 1050 రూపీస్ అండి. ఇవాళ మీకు ఓన్లీ 1050 అండి. ఇవి మీకు ఇవాళ ఓన్లీ 790కే చేస్తున్నాను. మంచి georgette fabric, green colour sari మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మనకి టూ సైడ్ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది, థ్రెడ్ ఎంబ్రాయిడింగ్. ఇది వచ్చేసి బ్లౌజ్. 790 రూపీస్ మాత్రమేనండి. మంచి ఆఫర్ ప్రైస్ లో పెట్టేశాను. ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసేసుకోండి. వీటిలో 3 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఉల్లిపొట్టు కలర్ అండి, బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసేసుకోండి. ఇవాళ చాలా కలెక్షన్ ఉన్నాయి, అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్ చూపిస్తేస్తున్నాను. మంచి మంచి కలర్స్ అండి. ఓన్లీ 799 రూపీస్ మాత్రమే. ప్యూర్ జార్జెట్ ఉంటుంది. ఇవైతే డైలీ వేర్ కలెక్షన్. కొన్ని అయితే డైలీ వేర్ కలెక్షన్ కూడా ఉన్నాయి. కొన్ని కోటా కాటన్ శారీస్ ఉన్నాయండి. చూపిస్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూడండి. లైవ్ ఫస్ట్ నుంచి ఎండ్ దాకా అయితే చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి ఈ కలర్ లో వస్తుంది, పింక్ కలర్ లో. శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇవి డైలీ వేర్ కలెక్షన్ అండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ కి బ్లూ కలర్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. 450 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ అండి, కలంకారీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది. 450 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇది వచ్చేసి బ్లౌజ్. 450 రూపీస్ మాత్రమేనండి. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆఫ్ వైట్ లో మనకి ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అయితే రెడ్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్.
450 రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్. మీకు శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ లోనే వస్తుందండి. మంచి మెరూన్ కలర్, 450 రూపీస్ మాత్రమే. ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసేసుకోండి. క్లారిటీగా చూసి స్క్రీన్ షాట్ పెట్టండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. 450 రూపీస్ మాత్రమే. లైట్ వెయిట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. బ్రింజాల్ కలర్, బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయినే వస్తుంది. 450 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని కలర్స్ ఉన్నాయండి, మీకు అందుకే కాస్ట్ ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి మెంతు మెల్లో మీకు ఆఫ్ వైట్ లో ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వస్తుంది. చాలా బాగుంటుంది. 480 రూపీస్ మాత్రమే. వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయి. బాగుంటుంది ఫ్యాబ్రిక్, జార్జెట్ ఉంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది. 480 రూపీస్ మాత్రమే. రెడ్ కలర్ 480 రూపీస్ మాత్రమే. బ్లాక్ కలర్ అండి, 480 రూపీస్ మాత్రమే. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి కోటా కాటన్. కోటా కాటన్ లో కొన్ని కలెక్షన్ ఉన్నాయండి. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. మంచి yellow colour and red colour. Sari మొత్తం కూడా ఇలా డిజైనింగ్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మంచి రెడ్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. మీకు blouse red and yellow colour వస్తుంది. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. ప్యూర్ కోటా కాటన్, ప్యూర్ ఉంటుంది 100%. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ సేమ్ బార్డర్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఆఫ్ వైట్ కి పింక్ కలర్ వస్తుంది. బ్లౌజ్ అనేది పింక్, హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా వస్తుంది. 999 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ కి బ్రింజాల్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. 999 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మెంతు మెల్లో మెరూన్ కలర్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ అనేవి శారీస్ లోనే ఉన్నాయండి. ఫస్ట్ వాటికి చూపించా కదా, సేమ్ అలానే ఉంటాయి. 999 రూపీస్ మాత్రమే.
ఇది వచ్చేసి సపోటా కలర్, మెరూన్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సపోటా కలర్, మెరూన్ కలర్ వస్తుంది. 999 రూపీస్ మాత్రమేనండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇవాళ నేను పెట్టిన కలెక్షన్ అన్ని కూడా ఆషాఢం ఆఫర్ లో మీకు తక్కువ కాస్ట్ పెట్టేశాను, ఫ్రీ షిప్పింగ్ లో. మీకు ఏ శారీ నచ్చినా టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. అదే నెంబర్ కి గూగుల్ పే, ఫోన్ పే ఉంది. మీకు శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఇవాళ లైవ్ లో జాయిన్ అయ్యే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి thank you so much అండి. లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.